Hi everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుటి ఈ వీడియో ఏంటంటే
చింతాకేసి పుల్లగూర బజ్జి అంటారా? ఏదైతే కామంగా ఉంది.
రికార్డ్ అయితానే ఉంది.
ఓ.
ఈరోజు చింతాకు తోటాకేసి పుల్లగూర. ఇది చింతాకు, చెట్టు నుంచి తెంపుకొచ్చిన చింతాకు. తోటాకు మంచిగా కడిగి పెట్టుకున్నాం. తోటాకుని 3 సార్లు నీట్గా. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కావాల్సి టమోటా అండ్ పచ్చిమిర్చి. చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. తోటాకుని ఇలా మంచిగా కడుక్కోవాలి నీట్గా చూపిస్తున్న విధంగా. కడుక్కున్న దాన్ని ఒక కళాయి తీసుకొని కళాయిలో వేసుకుంటున్నాం. ఇప్పుడు తోటాకు కడిగి ఇందులో వేసినాం కాబట్టి నెక్స్ట్ వచ్చేసి చింతాకుని నీట్గా కడుక్కుంటున్నాం, ఏమన్నా ఉంటాయేమో అని. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. కడుక్కున్న చింతాకును కూడా ఈ తోటాకులోనే కలిపి రెండింటిని ఉడికించుకోవాలి. మనం చూపిస్తాము వాటర్ వేయాలా వేయకూడదని చెప్తాను. ఆగండి.
ఒక్కొక్కటి ఇలాగా వేసేదా?
ఎట్టొకటి. నెక్స్ట్ టమోటా అండ్ పచ్చిమిర్చి. అండ్ కొంచెం పసుపు.
మేము మళ్ళీ అచ్చ బాగా
బాగా చెప్తున్నా.
Okay okay.
ఇంతేనా?
బాగా నీళ్ళు వేయొద్దా? నీకు మళ్ళీ కంగారు ఉంది.
గాయస్, ఇప్పుడు వాటర్ అనేది వేసుకోవాలి. సుమనుండా వస్తావా?
ఒక గ్లాస్
గ్లాసా? వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలి.
చేస్తావా?
మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఎన్ని నిమిషాలు ఉడికించుకోవాలి? కొంచెం దోడి.
ఓకే.
ఇటు సైడ్ సంగటికి. ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇంతే. తాలింపు కోసం కరివేపాకుని తెంపుకుంటున్నాం. మా చెట్టు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. గాయస్, పుల్లగూర ఉడికిందట్టుంది గాయస్, వాసన వస్తా ఉంది. మొద్ది.
నీసు పెట్టలేదంటే ఇంక ఇది పెట్టాలి, వద్దని పోతాను.
గాయస్, పుల్లగూర ఉడికింది. ఇట్లా తీసే వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా ఒకరు. ఉడికిందా? ఇంకా కొంచెం ఉడకాలా?
ఉడకాలి.
గట్టిగా ఉంది. సగం ఉడికింది, ఇంకా సగం ఉడకాలి.
తీసేయండి నువ్వు.
ఏంది రావట్లా?
వీడియో తీసేసి వెనక్కి.
గాయస్, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికింది. ఉడికిందని ఎట్ట తెలియాలి?
పట్టుకొని చూడాలి.
పట్టుకొని చూడాలా?
టైం ఎంత అయింది చూడు.
ఉడికిందాన్ని దించేసుకొని పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. ఎనిపేనా నేను?
ఆగు, ఆగు, ఆగు.
సింకులాగం పడింది అనుకో.
కొంచెం ఉప్పు తగినంత. అవన్నీ నువ్వు చెప్పుకో.
తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి, తగినంత.
ఇంకా నువ్వు ఎనుపుకైతే.
నాకు రాదు, ఎనుపు ఎనుపు ఎనుపు. ఇలా పప్పు గుత్తితో ఎనపాలి బాగా. ఇది ఆల్మోస్ట్ ఉడికింది కాబట్టి కచ్చపచ్చగా మెదుపుకోవాలా, కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. మిరపకాయలు బాగా ఘాటు ఉండేటుంది. మిరపకాయలు బాగా ఘాటు అసలే. ఇంకా మెదగాలి. ఇది ఈ రుబ్బురు రుబ్బితే మెదిగేది తొందరగా.
ఓకే.
పర్ఫెక్ట్గా మెదిగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి తాలింపుకి కావాల్సిన పదార్థములు: ఆనియన్స్ ఒకటి పెద్దది, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, పోపు దినుసులు, అన్ని పోపు దినుసులు, ఆవాలు, మినపప్పు, పెసరపప్పు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం తాలింపు అనేది వేసుకుందాం. ఒక బాండిల్ని పెట్టుకుందాం. కొంచెం నూనె, ఒక 2 స్పూన్ల నూనె. నూనె వేడైనమ్మటే ఆనియన్స్. మేము ముందే మర్చిపోయి ఆనియన్స్ వేసేసినాం. ఫస్ట్ తాలింపు గింజలు వేసుకోవాలి, పోపు దినుసులు.
ఏం కాదులే, అట్టే వేసుకో.
అందుకని ఈ ఆనియన్స్ని ఇలా పక్కకు అనేసి పోపు దినుసులు వేస్తున్నాం. సర్లే.
ఏం కాదు, బాగుంటుంది. ఇప్పుడు మాడిపోతుంది. ఇప్పుడు సక్సెస్ అంటారు.
ఇప్పుడు అన్నిటినీ కలిపేసుకోవాలి చూపిస్తున్న విధంగా.
లేట్ అయిపోయింది ఎందుకు ఎర్రగడ్డలు?
ఎర్రగడ్డలు ఇలా మంచి కలర్లోకి రావాలి. అయ్యయ్యో, నేను చెప్పలేదు దీంట్లో ముందే ఆపిన. వెల్లుల్లి వేసినాం. వెల్లుల్లి తీయడం మర్చిపోయా. వెల్లుల్లి డైరెక్ట్గా వేసుకోకూడదు, కొంచెం దంచుకొని వేసుకోవాలి, లేకపోతే మీద పడుతుంది చిటపట అని.
జీలకర్ర అన్నది.
నెక్స్ట్ ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు ఆన్లోనే ఉందిలే. జీలకర్ర. జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి గైస్. లాస్ట్కి కరివేపాకు. ఇప్పుడు ఇది మొత్తం బాగా ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాం. దురిసే. కరివేపాకు వేస్తే సౌండ్ చూసారా ఎలా వస్తుందో? ఇంకా స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఆపినవా?
అట్లా.
కాదు, సిమ్లో పెట్టినాం. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ పుల్లకూర అనేది అందులో వేసేసుకోవడమే. వేసుకొని కలబెట్టేసుకోవడమే.
అయితే ఈ కాడు ఉందే, నేను ఇంకా లేదేమో అనుకుంటున్నా. నేను తప్పు పట్టుకున్నట్టుంది. ఇప్పుడు మొత్తాన్ని కలబెట్టేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి తోటకూర చింతాకు పుల్లగూర రెడీ. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతేనా?
ఓకే, అయిపోయిందా?
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. తోటకూర పుల్లగూర అనేది రెడీ. మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Bye bye.